హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? చాలా గ్యాప్ వచ్చింది కదా, చాలా కోపంగానే ఉండుంటారు. కానీ ఏం చేద్దామండి, కాస్త తిరుపతి క్యాంప్ వెళ్ళి రావడంతో లేట్ అయింది. ఇకపై రెగ్యులర్ ఎపిసోడ్స్తో మీ ముందుంటాను. ఇంకా ఆలస్యం చేసి మిమ్మల్ని బాధ పెట్టకుండా మధు కావ్యం ఎపిసోడ్ నెంబర్ 12 మొదలు పెట్టేసుకుందామా? ఏంటి అమ్మా రమ్మన్నారు అంట అంటూ నవ్వుతూ అడిగింది కావ్య. కావ్య ముఖంలో సంతోషం, స్వచ్ఛమైన చిరునవ్వు చూసి తను శిశువిహార్ విడిచిపెట్టి వెళ్ళిపోవాలి అన్నమాట చెప్పడానికే సంశయించారు రోజీ. కానీ చెప్పక తప్పదు అని తెలుసు కాబట్టి కావ్య వైపు చూసి చిన్నగా పెదవులు నవ్వుతున్నట్టుగా విదిలించి చేతులు చాపారు. వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చి గట్టిగా హగ్ చేసుకుంది కావ్య. తరువాత కావ్యను తన దగ్గర కూర్చోబెట్టుకుని తన అమాయకమైన మొహాన్ని చూస్తూ, కావ్య, నేను నీకు ఈరోజు చెప్పబోయే విషయం నీ మనసుకు చాలా కష్టం కలిగిస్తుంది, బాధను కూడా కలిగిస్తుంది. కానీ నేను అర్థం చేసుకోగలను. కొన్ని కొన్ని మనం కావాలనుకున్నా దొరకవు కావ్య. మనకు దొరికినవి మన దగ్గరే ఉండాలి అనుకున్నా ఒక్కొక్కసారి అది కుదరని పని. కాబట్టి పరిస్థితులకు సమయానికి విలువనిస్తూ వాటికి అనుగుణంగా మనలో మార్పుని తీసుకుని రావాలి అంటూ మొదలుపెట్టారు రోజీ ఆప్యాయంగా కావ్య వైపు చూస్తూ. ఏమీ అర్థం కానట్లుగా మొహం పెట్టుకుని అయోమయంగా చూస్తోంది పాపం కావ్య. అసలే చిన్నపిల్ల కదండి, పెద్ద పెద్ద మాటలు మాట్లాడితే తనకు ఎలా అర్థమవుతాయి చెప్పండి. అందుకే పాపం అయోమయంగా ఉంది. కానీ రోజీ చెప్పాలనుకున్నది మాత్రం చెప్పటం ఆపలేదు. ఈ రోజుతో నీకు 10 సంవత్సరాలు పూర్తయ్యాయి. అందుకే నీ పుట్టినరోజు సందర్భంగా నీకు ఎంతో ఇష్టమైన పాయాసం చేయమని ఆయమ్మకు చెప్పాను అన్నారు రోజీ. అప్పటికే పుట్టినరోజు సందర్భంగా ఉదయాన్నే అందరి చేత విష్ చేయించి కొత్త బట్టలు ఇచ్చారు రోజీ మిస్. అవి వేసుకుని తనకు తానే ఒక యువరాణిగా మురిసిపోతూ ఆనందంగా తన స్నేహితులతో ఆడుకుంటోంది కావ్య. అటువంటిది సడన్గా రోజీ తనను పిలిచి ఎందుకు ఇవన్నీ చెప్తున్నారో అర్థం కావడమే లేదు పాపం ఆ చిట్టి బుర్రకు. అందుకే అలా అర్థం కానట్లుగా చూస్తోంది. ఈరోజు సాయంత్రం మన ఫౌండేషన్ నుండి నీ గురించి ఇద్దరు సిస్టర్స్ వస్తారు కావ్య, వాళ్లతో కలిసి నువ్వు వెళ్ళాలి అన్నారు రోజీ మనసుని గట్టిగా రాయిలా చేసుకుని. నిజానికి రోజీకి కూడా పంపించడం ఇష్టం లేదు. కానీ ఆశ్రమంలో రూల్స్ ప్రకారం శిశువిహార్లో పిల్లలు ప్రతి ఒక్కళ్ళు 10 సంవత్సరాలు నిండిన రోజు సాయంత్రం ఫౌండేషన్ ఆశ్రమానికి వెళ్ళిపోతారు. కానీ ఎందుకో కావ్య రోజీ మనసులో ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పరచుకుంది. అందుకే తను వెళ్ళిపోతోంది అంటే రోజీ మనసు కూడా తట్టుకోవడానికి సిద్ధపడటం లేదు. చాలా ఇబ్బందిగా కష్టంగా అనిపిస్తోంది తన మనసుకు. రోజీ మాటలు విన్న కావ్య ఒక్కసారిగా కూర్చున్న చోటు నుండి లేచి భయంగా చూస్తూ, లేదు లేదు అమ్మా, నేను అక్కడికి వెళ్ళను.
నేను నీ దగ్గరే ఉంటాను అమ్మా, ఈ శిశువిహార్లోనే ఉంటాను. ప్లీజ్ అమ్మా, నన్ను పంపించొద్దు. ఇదంతా నాకు చాలా బాగా నచ్చింది. ఇదంతా నా కుటుంబం కదా, నా కుటుంబాన్ని విడిచిపెట్టి నేను ఎటు వెళ్ళిపోను అంటూ ఏడుస్తూ రోజీని గట్టిగా హత్తుకుంది కావ్య. తన పసి మనసులో ఉన్న భయాన్ని అర్థం చేసుకుంది రోజీ. కావ్య తనని అలా భయంతో మళ్ళీ తీగలా చుట్టుకోగానే రోజీకి కూడా తెలియకుండానే కన్నీళ్లు రావటం మొదలైంది. కానీ ఏం చేయగలదు? తను రూల్స్ని బ్రేక్ చేసి కావ్యను అక్కడే ఉంచడం సాధ్యం కాదు. అందుకే కావ్యకు నచ్చ చెప్పడానికి ప్రయత్నించింది. నా మాట విను కావ్య, ఇక్కడలానే అక్కడ కూడా నీ కుటుంబం ఉంటుంది. ఎంతోమంది నీకంటే ముందు మన శిశువిహార్ నుండి ఆశ్రమానికి వెళ్ళడం నువ్వు కూడా చూసావు కదా. అది ఇక్కడ మన ఆశ్రమం యొక్క రూల్ కాబట్టి ఆ రూల్ని పాటిస్తూనే మనం నడుచుకోవాలి. అయినా ఎంతమంది పిల్లలు చిన్న వయసులోనే హాస్టల్కి వెళ్ళి జాయిన్ అయ్యి చదువుకోవటం లేదు చెప్పు, దూరంగా మంచి స్కూల్లో కాలేజీల్లో ఉండటం లేదు చెప్పు. ఇది కూడా అలానే అనుకో. ప్రతి సంవత్సరం క్రిస్మస్ రోజు జరిగే సెలబ్రేషన్స్లో ఖచ్చితంగా మనమందరం కలుస్తాం, మాట్లాడుకుంటాము, ఎంజాయ్ చేసుకుంటాము. అంతేకాదు, వీలైనంత వరకు ఆశ్రమానికి ఏ పని మీద నేను వచ్చినా నిన్ను ఖచ్చితంగా కలుస్తాను. కాబట్టి బాధపడకుండా అర్థం చేసుకుని వెళ్తావు కదా అన్నారు రోజీ కాస్త నచ్చ చెప్తూ కావ్య కన్నీటిని తుడుస్తూ. నేను వెళ్ళలేనమ్మా, నేను ఇక్కడ కాకుండా ఎక్కడా ఉండలేను, మీ అందరినీ విడిచిపెట్టలేను, ప్లీజ్ అమ్మా అంటూ రిక్వెస్ట్ చేసింది కావ్య. కానీ రోజీ మాత్రం కావ్యను బ్రతిమలాడి నచ్చచెప్పి మొత్తానికి అక్కడి నుండి పంపించడానికి సిద్ధపడేలా చేసింది కావ్యను. ఇష్టం లేకపోయినా తప్పనిసరి పరిస్థితుల్లో శిశువిహార్ విడిచిపెట్టి ఆశ్రమానికి వెళ్ళటానికి సిద్ధమైంది కావ్య. ఆ రోజు తన గురించి తయారు చేయించిన పాయాసం అంటే కావ్యకు ప్రాణం. కానీ కొంచెం కూడా తను తినలేదు. నిజానికి అన్నం కూడా ఒక్క ముద్దైనా ముట్టుకోలేదు ఆ రోజంతా కావ్య. తన కుటుంబానికి తను దూరం అవుతోంది అన్న బాధ తన మనసును దహించి వేస్తోంది. ఆ బాధ ముందు ఆకలి బాధ తెలియటమే లేదు. సాయంత్రం అవుతూనే ఆశ్రమం నుండి వచ్చిన సిస్టర్ తన లగేజ్తో పాటు కావ్య డీటెయిల్స్ ఉన్న ఫైల్ తీసుకున్నారు. కావ్య కన్నీటితోనే అందరికీ వీడ్కోలు చెప్పి అక్కడి నుండి బయలుదేరింది. రోజీ మాత్రం తన గది నుండి బయటకు కూడా రావటానికి ఇష్టపడక అలానే బాధపడుతూ తన గదిలోనే కూర్చుండిపోయింది. ఆశ్రమంలో ఆ రాత్రంతా ఏమీ తినకుండా ఏడుస్తూనే ఒక మూల కూర్చుంది కావ్య.
సాధారణంగా శిశువిహార్ నుండి ఆశ్రమానికి వచ్చే పిల్లలు అలానే బాధపడతారు కాబట్టే ఊరుకున్నారు సిస్టర్. 1-2 రోజుల్లో తనే సర్దుకుంటుంది, ఈ క్లైమేట్కి అలవాటు పడుతుంది అనుకున్నారు. కానీ ఒక్కరోజు 2 రోజులు కాదు, 10 రోజులైనా కావ్యలో మార్పు లేదు. తప్పనిసరి పరిస్థితుల్లో తిన్నానంటే తిన్నానన్నట్లు 2 ముద్దలు తినటం, తరువాత ఒంటరిగా కూర్చుని బాధపడటం. కావ్య 10 సంవత్సరాలుగా అలవాటు పడడంతో 10 రోజుల నుండి తను లేని లోటు స్పష్టంగా తెలుస్తోంది శిశువిహార్లో. అంతకంటే ముఖ్యంగా రోజీ మనసుకు. అందుకే తనని చూడకుండా ఉండలేకపోతోంది రోజీ. ఆ రోజు ప్రత్యేకించి కావ్యను చూడటానికి మాత్రమే ఆశ్రమానికి బయలుదేరి వచ్చారు రోజీ. కన్నీరు ఇంకిపోయినట్లు కళ్ళు పీక్కుపోయి ఉన్నాయి కావ్యకు. ముఖం నీరసించుకుపోయి బాధ తనలో స్పష్టంగా కనిపిస్తోంది. తనను చూస్తూనే రోజీ మనసు బాధతో నిండిపోయింది. కావ్య అన్న రోజీ మాట వినగానే పరిగెత్తుకుంటూ వచ్చింది కావ్య. తన ఎదురుగా రోజీని చూడగానే ఆనందం, సంతోషం 100 రెట్లు ఎక్కువయ్యాయి ఆమెలో. లేగదూడ తన తల్లిని పట్టుకుని ఉత్సాహంగా ఉరకలు వేసినట్లు కావ్య కూడా ఆనందంగా నవ్వుతూ వచ్చింది అమ్మా అంటూ. ఇంతలో ఆశ్రమంలో ఉండే సిస్టర్ వచ్చి, మేడం మీరు రాగానే అమ్మాయిలో ఎంత సంతోషం వచ్చిందో. ఈ 10 రోజులుగా మేము ఎంత ట్రై చేస్తున్నా తన ముఖంలో నవ్వే చూడలేకపోయాం సరికదా, కనీసం కడుపు నిండా తిండి కూడా పెట్టలేకపోతున్నాం. తను అందరి పిల్లల్లా కాదు మిస్, మీతో బాగా రిలేషన్ని పెంచుకున్నట్లుగా ఉంది, కాబట్టి మీరే తనకి నచ్చ చెప్పండి అన్నారు సిస్టర్. సరే సిస్టర్, కాసేపు కావ్యను నేను గార్డెన్లోకి తీసుకుని వెళ్ళి మాట్లాడతాను అని రోజీ కావ్యను తీసుకుని గార్డెన్లోకి వెళ్ళారు. నేనిక్కడ ఉండలేకపోతున్నానమ్మా, ప్లీజ్ మన ఇంటికి తీసుకుని వెళ్ళిపోవా అంది కావ్య కన్నీరు నిండిన కళ్ళతో. చిన్నగా నవ్వి కావ్య కన్నీళ్లను తుడిచి, ఇది కూడా మనిల్లే కదా కావ్య, వీళ్ళంతా కూడా మన కుటుంబ సభ్యులే కదా, ఎందుకు నువ్వు ఆ విషయాన్ని యాక్సెప్ట్ చేయలేకపోతున్నావు? లేదమ్మా, నేను చిన్నతనం నుండి పెరిగిన వాతావరణమే నాకు నచ్చింది, ఇక్కడ నాకేం నచ్చలేదు, నా ఫ్రెండ్స్ అందరూ అక్కడే ఉన్నారు, అన్నింటికీ మించి మీరు, అందుకే నన్ను తీసుకుని వెళ్ళిపోరా ప్లీజ్ అంటూ రిక్వెస్ట్ చేసింది కావ్య. నీకు ఒక్క విషయం అడుగుతాను చెప్తావా కావ్య అన్న రోజీ మాటలకు అడ్డుపడి, లేదమ్మా ఈసారి నేనే ఒక విషయం అడుగుతాను, మీరు చెప్తారా అంది కావ్య. కావ్య తల నిమురుతూ, అడుగు, అయినా నా దగ్గర నీకు మొహమాటమా అన్నారు రోజీ నవ్వుతూ. ఒక కుటుంబం అంటే మన మంచి కోరుకునేవారే కదా అమ్మా, మరి అటువంటి కుటుంబం మనతో ఉండడం సంతోషం కదా, మీరే కదా అలా కుటుంబం కలిగి ఉండడం సంతోషం అని చెప్పారు.
మరి అటువంటప్పుడు ఆ కుటుంబం నుండి నన్ను ఎందుకు విడదీస్తున్నారు? ఎందుకు నన్ను దూరం చేశారు? ఇదే నా సొంత కుటుంబం అయితే, నాకు తల్లి తండ్రి ఉండి ఉంటే, నన్ను ప్రేమగా చూసుకున్నట్లయితే ఇలా మధ్యలో విడిచిపెట్టేస్తారా అమ్మా? విడిచిపెట్టరు కదా. మరి ఇక్కడ ఎందుకు ఇలా చేస్తున్నారు అంది కావ్య. కావ్య మాటలు అమాయకంగా ఉన్న రోజీకి కాస్త నవ్వు కూడా వచ్చింది. తనలో అమాయకత్వంతో పాటు ఏదో తెలియని ఆలోచన కూడా ఉంది. అందుకే కావ్యను దగ్గరకు తీసుకుని, జీవితం ఎప్పుడూ ఒక్క దగ్గరే ఆగిపోదు కావ్య. కొంత వయసు వరకు తల్లి తండ్రి కావాలి. ఆ తరువాత తోబుట్టువుల బంధం అవసరం. ఇంకొంత వయసు వచ్చేటప్పటికి స్నేహితుల సహవాసం కావాలి అనిపిస్తుంది. ఇక యవ్వనంలోకి వచ్చిన తరువాత తన సొంతమే అనిపించే ఒక మనిషి కావాలి అనిపిస్తుంది. ప్రేమ, పెళ్ళి అనే బంధం ఏర్పడుతుంది. ఆ తరువాత పిల్లలు అనే అనుబంధం ఏర్పడుతుంది. వాళ్ళు పెద్దవుతున్న కొద్దీ కుటుంబ బాధ్యతలు మొదలవుతాయి. ఇక అన్ని బాధ్యతలు తీరిపోయి ఒక వయసు వచ్చిన తరువాత ఆధ్యాత్మిక భావన, భగవంతునితో బంధం ఏర్పడుతుంది. ఇది నీకు నాకు మాత్రమే ప్రత్యేకంగా కాదు, ప్రతి ఒక్క మనిషి జీవితంలో సాధారణంగా జరిగే ఒక ప్రక్రియ. అంటే మనిషి జీవితం ఎప్పుడూ ఒకేలా ఉండదు. సమయాన్ని, సందర్భాన్ని బట్టి వాళ్ళలో ఆలోచనలో, బంధంలో మార్పు సహజమే. ప్రతి ఒక్కళ్ళు తల్లి తండ్రి బంధమే చివరిదాకా కావాలి అని కోరుకోరు. ఆ బంధంతో పాటు మిగిలిన బంధాలను కూడా తమ జీవితంలోకి సంతోషంగా ఆహ్వానిస్తారు. ఇప్పుడు నువ్వు 10 సంవత్సరాలు పూర్తి చేసుకున్నావు కాబట్టి శిశువిహార్ నుండి ఆశ్రమానికి వచ్చావు. అంటే నువ్వు బాల్యం పూర్తి చేసుకుని స్నేహితుల బంధం దశకు వచ్చావని అర్థం. ఇక్కడ నువ్వు మరొక 10 సంవత్సరాలు ఉంటావు. ఆ తరువాత నీకంటూ ఒక లైఫ్ ఏర్పడుతుంది. నీ చదువు, నీ ఉద్యోగం, నీ భర్త, పిల్లలు, కుటుంబం. అప్పుడు నిన్ను అసలైన ప్రపంచంలోనికి విడిచిపెడతారు. ఇప్పటి వరకు నీ కుటుంబం అనుకున్నది ఏదీ శాశ్వతం కాదు. నువ్వు ప్రపంచంలో మంచి చెడు తెలుసుకుని నీకంటూ ఒక కొత్త కుటుంబాన్ని ఏర్పరచుకుంటావు చూడు, అదే శాశ్వతం. అటువంటి కుటుంబం, అటువంటి ప్రేమ నీకు శాశ్వతంగా అందించే వ్యక్తి నీ జీవితంలోనికి ఖచ్చితంగా వస్తారు కావ్య. నీకు అందమైన కుటుంబం ఏర్పడుతుంది. కాబట్టి నీ అందమైన భవిష్యత్తును ఊహించుకుంటూ ఈ వర్తమానాన్ని గడపాలి. ఇది కేవలం చదువుకోవలసిన వయసు కాబట్టి ముందు చదువు మీద దృష్టి పెట్టు. ఆశ్రమం నుండి బయటకు వెళ్లే సమయానికి నీ కాళ్ళ మీద నువ్వు నిలబడగలగాలి. అలా దృఢంగా నువ్వు తయారవ్వాలి. అప్పుడు మాత్రమే ఈ ప్రపంచంలోకి వెళ్ళి నీకు నువ్వుగా నిలదొక్కుకోగలుగుతావు. రోజీ మాటలు విన్న కావ్య, నిజంగానే నాకు ఒక కుటుంబం దొరుకుతుందా అమ్మా? నన్ను ప్రేమించి అర్థం చేసుకునే మనిషి దొరుకుతారా అంటూ అడిగింది జాలిగా.
ఖచ్చితంగా దొరుకుతారు కావ్య, నువ్వు చాలా మంచి అమ్మాయివి. నీ మంచితనమే నీకు ఒక మంచి కుటుంబాన్ని, నిన్ను ప్రేమించే మనిషిని చూపెడుతుంది. కాబట్టి నువ్వు నిశ్చింతగా ప్రశాంతంగా ఉండు. అంతేకాని ఇలా తిండి నిద్ర మాని ఆలోచన చేయటం వల్ల ఏంటి ప్రయోజనమో చెప్పు. నీ ఆరోగ్యం పాడవడం తప్ప. నువ్వు ఇక్కడి నుండి ఆనందంగా ఉంటేనే అక్కడ నేను కూడా ప్రశాంతంగా ఉండగలుగుతాను. నీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా ఈ అమ్మ ఉంది అన్న విషయం మర్చిపోకే అన్నారు రోజీ కావ్యను ఊరుకోబెడుతూ. రోజీ చాలా వివరంగా ఆ పసి మనసుకు అర్థమయ్యేలా నచ్చ చెప్పడంతో కావ్యకు కూడా రోజీ మాటలు అర్థమయ్యాయి. అందుకే ఇకపై నేను ఏడవనమ్మా, నువ్వు చెప్పినట్లే నాకు మంచి కుటుంబం, అనుబంధాన్ని కలిగించే కుటుంబం రావాలని మాత్రం మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి కోరుకుంటాను. నా కాళ్ల మీద నేనే నిలబడేలా బాగా చదువుకుంటాను అంది కావ్య ఆత్మవిశ్వాసంగా. కాసేపు రోజీ తన దగ్గరే ఉండి కావ్యకు కడుపు నిండా భోజనం పెట్టి తరువాత శిశువిహారికి వెళ్ళిపోయారు. ఇంతకు ముందులా కాకుండా కావ్య రోజీతో మాట్లాడిన తరువాత తనలో ఏదో తెలియని ఒక ఉత్సాహం మొదలైంది. తనను ప్రేమించే వ్యక్తి తన జీవితంలోకి వస్తాడు అన్న ఆశ తనలో ఆత్మస్థైర్యాన్ని నింపింది. ఇక ఆ రోజు నుండి కావ్య తన కెరియర్ని ఎలా మలుచుకోవాలో ఆలోచించడం మొదలుపెట్టింది. చదువుపైనే పూర్తిగా దృష్టి పెట్టింది. అంతేకాదు, ఆశ్రమంలో నేర్పించే భరతనాట్యం, సంగీతంలో కూడా ఎప్పుడూ యాక్టివ్గా ఉండేది. అందుకే ఆశ్రమంలో జరిగే ఏ కార్యక్రమమైనా కావ్య పార్టిసిపేషన్తోనే మొదలవ్వాలి అనే అంతలా మారిపోయింది. తను పెట్టే భంగిమలు, కళ్ళతో పలికించే భావాలు ఎంతో గొప్పగా ఉండేవి. అందుకే ఆశ్రమంలో జరిగే ఈవెంట్స్ అటెండ్ అయ్యే ఎంతోమంది విఐపీలు మంచి అవకాశాలు వచ్చేలా చేసేవాళ్ళు. తన చేత ఎన్నో ప్రదర్శనలు కూడా ఇప్పించేవారు. ఇదిలా ఉంటే అక్కడ మన మోడర్న్ మన్మధుడు, చిలిపి కృష్ణుడు అయిన మధుకర్ స్కూల్ వయసు పూర్తి చేసుకుని కాలేజీలోకి ఎంటర్ అయ్యాడు. చిన్నతనం నుండి చదువు మీద కాకుండా అమ్మాయిల మీద దృష్టి పెట్టిన తుంటరి పిల్లాడు కదా, అందుకే కాలేజ్ వయసు వచ్చాక అమెరికా బాగా బోర్ కొట్టేసింది. సరికొత్తగా పద్ధతిగా ఉండే ఇండియన్ అమ్మాయిల వైపు మనసు మళ్ళినట్టుంది పాపం అబ్బాయి గారికి. అందుకే ఎలా అయినా ఇండియా వచ్చేయాలని పట్టుబట్టాడు. ఏంట్రా మధు, నీ లైఫ్ స్టార్ట్ అయింది ఇక్కడే కదా, ఈ ప్లేస్ విడిచిపెట్టి ఇప్పటికిప్పుడు ఇండియా వెళ్ళిపోతాను అని పట్టుబడతావేంటి అన్నారు అశ్విన్. అయినా అక్కడేముందిరా, నేను, అమ్మ, తాతయ్య, అమ్మమ్మ అందరం ఇక్కడే ఉన్నాం కదరా అన్నాడు అశ్విన్ కాస్త కంగారుగా. డాడ్, అందరూ ఇక్కడే ఉన్నారు, but I want to go India for my college education అంటూ షోల్డర్స్ పైకెత్తి చాలా క్యాజువల్గా చెప్పాడు మధుకర్. కమాన్ మధు, చదువు కోసం ఇండియా నుండి లక్షల్లో స్టూడెంట్స్ అమెరికాకి వస్తున్నారు.
అయినా ఇక్కడ లేనిది అక్కడ ఉన్నది అంత గొప్పగా ఏంటి చెప్పు? ఇక్కడున్న టాప్ యూనివర్సిటీస్లో సీట్ గురించి వెంపర్లాడుతున్నారు. అటువంటిది నువ్వు ఇండియా వెళ్ళి చదువుతానంటావేంట్రా? అయినా ఇక్కడితో పోలిస్తే అక్కడ ఎడ్యుకేషన్ బాగుండదనే కదా అందరూ ఇక్కడికి వచ్చేస్తున్నారు అంటూ కన్విన్స్ చేయడానికి ప్రయత్నిస్తున్నాడు అశ్విన్. కానీ అక్కడ ఉన్నది మన మధుకర్, ఎలా కన్విన్స్ అవుతాడు? డాడ్, ఎవరు చెప్పారు ఇండియాలో చదువు బాగోదు అని? నువ్వు, మమ్మీ, ఈవెన్ తాతయ్య అమ్మమ్మ అప్పటి రోజుల్లో కూడా ఇండియాలోనే చదువుకొని ఇక్కడికి వచ్చి సెటిల్ అయిన వాళ్లే. ఆ విషయం మర్చిపోతున్నావా అంటూ కనుబొమ్మలు పైకెత్తి అడిగాడు మధుకర్. ఇకపోతే ఇండియా నుండి అందరూ చదువు పేరుతో అమెరికా వస్తున్నది ఇక్కడేదో గొప్ప చదువు దొరుకుతుంది అక్కడ దొరకదు అని కాదు డాడ్, కేవలం ఈ దేశం మీద ఉన్న అట్రాక్షన్తో. అలా అని అందరూ దేశం మీద అట్రాక్షన్ తోటే రారనుకో, బట్ చాలా వరకు ఈ కంట్రీలో లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో చూడాలి, ఎంజాయ్ చేయాలి అన్న ఎగ్జైట్మెంట్తో వస్తారు అంతే, నథింగ్ మోర్ దెన్ that. వాళ్ళు ఇక్కడ కల్చర్ ఎంజాయ్ చేయడానికి వస్తున్నారు, అలాగే నేను ఈ కల్చర్ బోర్ కొట్టి ఇండియా వెళ్ళాలి అనుకుంటున్నాను అన్నాడు మధుకర్ చాలా క్యాజువల్గా. అంటే అంటే నువ్వు ఇండియా కన్ఫామ్గా వెళ్తాను అంటున్నావా, అంతేనా అన్నాడు అశ్విన్ కాస్త కోపంగా. ఎస్ ఆఫ్ కోర్స్ డాడ్, నేను ఎలా అయినా ఇండియా వెళ్ళాలి అని నిర్ణయించేసుకున్నాను. So I am going to India and joining in the college, that's it అంటూ ఫైనలైజ్ చేసి చెప్పాడు మధుకర్. ఆశ్చర్యంగా చూస్తున్న అశ్విన్ వైపు చూసి నవ్వుతూ, ఆల్రెడీ అక్కడ ఒక కాలేజ్లో అప్లై చేసి సీట్ కూడా కన్ఫర్మ్ చేసుకున్నాను డాడ్ అంటూ తన చేతిలో ఉన్న పేపర్స్ చూపిస్తూ చెప్పాడు మధుకర్. చూసారా చూసారా మామయ్య వాడు ఎలా మాట్లాడుతున్నాడో? వాడి ఫ్యూచర్ బాగుండాలని మేము ఇండియా వదిలి ఇక్కడికి వస్తే వాడు మళ్ళీ ఇండియా వెళ్తాను అంటున్నాడు అన్నాడు అశ్విన్ వర్మ గారితో. డాడ్, ఇప్పుడు నేను మిమ్మల్ని ఇక్కడ అన్నీ విడిచిపెట్టి నాతో పాటు ఇండియా రండి అని ఫోర్స్ చేయటం లేదు, అడగటం లేదు. ఒక ఎన్ఆర్ఐగా వెళ్ళి అక్కడ హాస్టల్లో ఉండి చదువుకుంటాను, హాలిడేస్లో వచ్చి మీతో ఎంజాయ్ చేస్తాను, that's it అంటూ కూల్గా సమాధానమిచ్చాడు మధుకర్. అరే మధు, ఇంకొకసారి ఆలోచించు, ఇక్కడ నీకు ఇండియా కన్నా బెస్ట్ కాలేజెస్ ఉన్నాయి, పైగా మీ నాన్న వ్యాపారాలన్నీ తరువాత చూసుకోవాల్సింది నువ్వే కదా, సో ఇప్పుడు నీకు ఇండియా వెళ్ళాల్సిన అవసరం ఉంది అంటావా అన్నారు వర్మ. తాతయ్య, మీరు కూడా నాన్నగారిలాగా మాట్లాడకండి, నేను ఇండియా వెళ్ళాలి అని ఫిక్స్ అయ్యాను, వెళ్తున్నాను. 3 డేస్లో నాకు ఫ్లైట్ బుకింగ్ కూడా అయింది. ఇంతలో రేవతి వచ్చి, నిన్ను ఒంటరిగా ఎలా పంపిస్తాం మధు, నువ్వు లేకుండా నేను మీ డాడీ ఉండగలమా అంది కంగారుగా.
అమ్మ, నేను ఒంటరిగా వెళ్తున్నానని ఎవరు చెప్పారు? నా ఫ్రెండ్స్ ఇద్దరు నాతో పాటు ఇండియా వచ్చి చదువుకోవాలి అనుకుంటున్నారు. సో మేమంతా కలిసి అక్కడే హ్యాపీగా ఉంటాం. అనవసరంగా వర్రీ అవ్వద్దు అన్నాడు మధుకర్. నో నో మధు, నేను దీనికి అసలు ఒప్పుకోను. వెళ్తే అందరం కలిసి వెళ్ళాలి, లేదా అందరం ఇక్కడే ఉండాలి అంటూ బల్లగుద్దినట్లుగా చెప్పింది రేవతి. అప్పటి వరకు మధుకర్ ఒక్కడే ఇండియా వెళ్తే ఎంత ఇబ్బంది అని ఆలోచించిన అశ్విన్కి తల పట్టేసినట్లుగా అయింది రేవతి మాటలతో. ఇంకా స్వయంగా తమ ప్రాణానికి ప్రాణమైన మధుకర్ ఇండియా వెళ్తాను అని పట్టుపట్టిన తరువాత రేవతి ఊరుకుంటుందా? అశ్విన్ని ప్రశాంతంగా అక్కడే ఉండనిస్తుందా? కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో గెట్ బ్యాక్ పెవిలియన్ అన్నట్లు తాను విడిచిపెట్టి వెళ్ళిపోయిన ఇండియాకి సకుటుంబ సపరివార సమేతంగా వచ్చి ఇక్కడ కూడా బిజినెస్ మొదలు పెడదామంటూ ప్రెజర్ చేయడం మొదలుపెట్టింది రేవతి. అదండి ఈరోజు స్టోరీ విన్నారు కదా. ఇప్పుడు ఈ పీక్ సిచ్యువేషన్లో అశ్విన్ ఏం నిర్ణయం తీసుకోబోతున్నాడు? నిజంగానే ఇండియా వెళ్ళి తన లైఫ్ని మళ్ళీ అక్కడ రీస్టార్ట్ చేయబోతున్నాడా అనే ఆసక్తికరమైన విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Until then keep smiling, likes and comments మర్చిపోవద్దు. ఇప్పటి వరకు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్క నోటిఫికేషన్ మీకు డైరెక్ట్గా వస్తుంది. మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో కలుసుకుందాం. Until then bye bye. మీ నివేదిత ఆదిత్య.